నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు సంఘపరంగా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోవటం మంచిది. కుటుంబపరమైనటువంటి అంశాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మధుసూదన స్వామివారు. మీరు చేయవలసిన పూజ ధన్వంతరి మహాస్తోత్రమును పారాయణం చేయాలి. వృషభ రాశి వార్లకు ఈరోజు గతంలో వివిధ కారణాల చేత, పొరపాట్ల చేత అనుకున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే మీరు చేపట్టలేకపోతారో వాటిని తిరిగి ప్రారంభించుకునే అవకాశాలుంటాయి. ప్రయాణాల వలన లాభాలుంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయాలి. మిథున రాశి వారు ఈరోజు జీవిత భాగస్వామితో కలిసి కుటుంబ విషయాలు చర్చిస్తుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వివిధ రూపాల్లో వైద్యపరమైనటువంటి సలహాలు, సూచనలు అవసరమవుతుంటాయి. ఉద్యోగ విషయాల్లో మంచి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పురుషోత్తమ నారసింహ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన స్వామివారి గద్యమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. నిదానంగా పనులు చేపడుతూ ఉండాలి. కుటుంబపరమైనటువంటి ఆదరాభిమానాలు సంతోషాలు ఇస్తుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుముఖ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్తోత్రమును పారాయణం చేయాలి. సింహరాశి వారు నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. నిర్ణయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అనుబంధాలు, ఆప్యాయతలు ఉంటాయి. వ్యాపార కార్యక్రమాలను జాగ్రత్తగా నిర్వహించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జయలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ పద్మావతి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వారు స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ వలన కానటువంటి, మీరు చేయలేనటువంటి పనులకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి హామీలు ఇవ్వకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ త్రిపుర సుందరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు ఈరోజు కార్యక్రమాల నిర్వహణలో కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి. పెద్దవారి యొక్క ఆదేశాలను పాటించే ప్రయత్నం చేయండి. కష్టమైనటువంటి పనులు చేపట్టే అవకాశాలున్నాయి. తొందరపడకుండా ప్రయోజనంపైనే దృష్టిని పెడుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ స్వయంభూ సోమేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ అరుణాచల అష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు మానసికమైనటువంటి స్థైర్యాన్ని పెంచుకుంటూ ఉండాలి. వివాదాలకు దూరంగా ఉండండి. ఒకవేళ అటువంటి సమస్యలు ఎదురైతే కనుక తొందరపడకుండా జాగ్రత్తగా పరిష్కారం చేసుకుంటూ ఉండాలి. ప్రయాణాలు కలిసి వస్తుంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల రూపకల్పన జరుగుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ నవరత్న మాలికా స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక విషయాల్లో ప్రయోజనాలు ఏర్పడుతుంటాయి. నూతన అవకాశాలతో కూడినటువంటి సమావేశాలను నిర్వహిస్తుంటారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శాంకరీదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మకర రాశి వాళ్లకు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో మార్పులు ఏర్పడుతుంటాయి. ఇతరులతో కలిసి ముఖ్యమైనటువంటి పనులు చేపడుతుంటారు. వ్యాపార భాగస్వామ్య అనుబంధాల విషయంలో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటుండాలి. వివిధ రూపాల్లో మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు ప్రజల్లో మంచి ఆదరాభిమానాలు ఏర్పడుతుంటాయి. రావలసిన బాకీలను వసూలు చేసుకోగలుగుతారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో, రాజకీయపరమైనటువంటి అంశాల్లో మిశ్రమ ఫలితాలుంటుంటాయి. కుటుంబ పరంగా చూస్తే మాత్రం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చదువుకోండి. మీనరాశి వాళ్లకు ప్రశాంతతను కోరుకుంటూ ఉంటారు. వివిధ రూపాల్లో ఒప్పందాలు కుదుర్చుకునేందుకు తగినటువంటి జాగ్రత్తలను తీసుకుంటూ ఉంటారు. సామాజిక గౌరవాలు కోల్పోకుండా వ్యవహరించండి.
ఇతరులతో మాట్లాడే సందర్భంలో అమితముగా ఇష్టపడినటువంటి కార్యక్రమాల గురించి చర్చలు ముందుకొస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.